డీరెహాల్ మండలంలోని ఓబులాపురం వద్ద ఏర్పాటు చేయనున్న లోహిత్ ఫార్మా కెమికల్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని తక్షణమే ఆపాలని తెలుగుదేశం పార్టీ నేతలు డిమాండ్ చేశారు. బుధవారం సాయంత్రం ఓబులాపురం గ్రామస్తులతో కలిసి రాష్ట్ర ఆర్యవైశ్య corporation director Nagaliraju, TDP cluster incharge Kadaluru Mohan Reddy, పలువురు టిడిపి నేతలు రెవెన్యూ, పోలీస్ అధికారులకు ఈ మేరకు ఫిర్యాదు చేశారు. ఈ కెమికల్ ఫ్యాక్టరీ కాలుష్య భరితమైందని, గ్రామస్తులు తీవ్ర అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని ఫిర్యాదులో తెలియజేశారు. తక్షణమే ఆ పరిశ్రమకు సంబంధించిన అనుమతులను రద్దు చేయాలని, నిర్మాణాన్ని ఆపాలని వారు కోరారు.
వద్దు, ఇది కెమికల్ ఫ్యాక్టరీ అని చెప్పి వాళ్ళు అందరూ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మీరు ఇన్స్పెక్షన్ చేసి అది ఎందుకు నిర్మాణం జరుగుతూ ఉంది, ఏ పర్మిషన్లు వచ్చినవి అనేది కనుక్కొని మళ్ళీ గ్రామస్తులు మీటింగ్ ఏర్పాటు చేసి తెలియజేయాలని చెప్పి మీకు అందరి తరఫున
రైట్ అన్న, రైట్ అన్న. ముఖ్యంగా ఎంక్వైరీ చేసి రిప్రజెంటేషన్ ప్రకారం ఎంక్వైరీ చేసి పబ్లిక్ని
జిరాక్స్ మార్చి
అందరినీ కలుపుకొని మాట్లాడి ఏం సమస్య అనేది క్లియర్గా కనుక్కున్న తర్వాత తదుపరి చర్య తీసుకుంటాం.
ఇదే జిరాక్స్ మార్చి. మాకు.
తీసుకుంటాం, ఇస్తాను.
ఇస్తారప్ప. మీరు ఒకసారి పిల్లల్ని తెచ్చుకోండి సార్. మీరు కూడా విజిట్ చేయండి సార్. మళ్ళీ అబద్ధాలు చెప్పే నిర్మాణాలు జరుగుతున్నాయి. మళ్ళీ మొత్తం నిర్మాణాలు అయిన తర్వాత మీరు ఏం చేస్తుంటారు, మళ్ళీ పబ్లిక్ ఆ రోజు మమ్మల్ని అడగచ్చు. ఇప్పుడే అది మనం క్లారిటీగా తెలుసుకొని ఆపేదానికి వ్యవస్థ చేస్తాం. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.